జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మధ్యాస్ గౌడ్ గారి నాయకత్వం, ఆర్ దీపక్ గారి జై కాంగ్రెస్! నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నిన్న వయనాడులో జరిగిన బై ఎలక్షన్ లో ప్రియాంక గాంధీ గారు నాలుగు లక్షల పైచిలుకు మెజారిటీతో, బంపర్ మెజారిటీతో గెలవడం మనందరం చూసాం. ఈరోజు ప్రియాంక గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ గత ఇరవై సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో పాత్ర వహిస్తూ ప్రప్రథమంగా వయనాడు నుండి పోటీ చేసి దాదాపు నాలుగు లక్షల పదివేల ఓట్ల మెజారిటీతో గెలవడం మనకందరికీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఆనందకరం. ఈరోజు మన వేములవాడ కేంద్రంగా ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాగానే రాజరాజేశ్వర స్వామికి నేను మొక్కు మొక్కుకోకుండా ఒకవేళ ప్రియాంక గాంధీ గారు భారీ మెజారిటీతో గెలిస్తే కోడి మొక్కు చెల్లించుకుంటా అని చెప్పి కోరిన కోరికను నెరవేర్చే మన రాజరాజేశ్వర స్వామి ఈ కోరికను తీర్చాడు. అందుకే ఈరోజు వేములవాడ దర్శనానికి వచ్చి మొక్కుకున్న విధంగా కోడను చెల్లించాను, కోడ మొక్కును చెల్లించాను. ఇదే గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా వేములవాడ దేవస్థానాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. వచ్చినప్పుడల్లా వంద కోట్లు అని చెప్పి మొత్తం ఎగనామం పెట్టి వేయరు కేసీఆర్ గారు. కానీ ప్రభుత్వం ఏర్పడ్డాక పది నెలల్లోనే మన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆలయ అభివృద్ధికి ఆలయ అభివృద్ధికి మరియు సౌకర్యాలు మెరుగుపరచడానికి నూట ఇరవై ఏడు నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల డబ్బులు బడ్జెట్ కేటాయించారు. మన వేములవాడ ఆలయానికి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి ఆలయ అభివృద్ధికి పాటుపడుతున్నారు. అదేవిధంగా గతంలో రమేష్ బాబు గారు విదేశీ పాలన చేస్తూ వేములవాడ నియోజకవర్గాన్ని గాల్లో దీపంలాగా పెట్టాడు. అతని మీద ఇదే ఇదే స్థల కేంద్రంగా అనేక పోరాటాలు చేసినాం. భిక్షాటన కార్యక్రమం ద్వారా ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి ప్రజల్లో రమేష్ బాబు ఇక ఎమ్మెల్యేగా గెలవద్దని చెప్పి పంపేసి చేసిన ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా వేములవాడ ప్రజలు దొరల పాలనకు అందం పలికి, చరమత గీతం పలికి ప్రజాపాలనకు ఆహ్వానం పలికిరు.